ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల ఇరవయో భాగం, నవమ స్కందం, నలభై ఐదు నలభై నిన్న నలభై నాలుగు అధ్యాయం సగం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో మిగతాది. నిన్నటి భాగంలో దక్షిణాదేవి పుట్టుక అన్ని తెలుసుకున్నాం. ఇంకా దక్షిణ లేని దాన ధర్మాల చెప్పుకుంటున్నాం కదా. నారద, దాన ధర్మాలు గాని యజ్ఞ యాగాదులు గాని ఎవరు ఏ సత్కర్మ ఆచరించినా వెంటనే దక్షిణ ఇవ్వాలి, తక్షణం ఫలం లభిస్తుంది అని వేదం చెబుతుంది. అజ్ఞానం వల్ల గాని ఆటంకం వల్ల గాని బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వటంలో ఆలస్యమైతే అది పెరుగుతూ ఉంటుంది. ముహూర్తం సేపు ఆలస్యమైతే రెండు రెట్లు, ఒక రాత్రి గడిస్తే మూడు కోట్ల రెట్లు, మూడు రాత్రులు గడిస్తే శతకోటి రెట్లు, ఏడు రోజులు గడిస్తే దానికి రెండు రెట్లు, నెల గడిస్తే లక్ష రెట్లు, సంవత్సరం ఆలస్యమైతే మూడు రెట్ల మూడు కోట్ల రెట్లు అధికంగా దక్షిణ చెల్లించవలసి ఉంటుంది. ఇలా ఇవ్వకపోతే ఆ సత్కర్మ అంతా నిష్ఫలమవుతుంది. బ్రాహ్మణుల సొమ్మును అపహరించిన పాపం చుట్టుకుంటుంది. మరింక జీవితంలో ఏ సత్కర్మకు అతడు అర్హుడు కాడు. దరిద్రుడు వ్యాధిగ్రస్తుడు అవుతాడు. లక్ష్మీదేవి దారుణంగా శపించి అతడి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. పితృదేవతలు శ్రాద్ధ తర్పణాలను ముట్టరు. దేవతలుడు దేవతలు అతడి పూజలు స్వీకరించరు. అగ్నిదేవుడు అతడు వేల్చిన ఆహుతులు అంటుకోడు. దానం చేసిన వస్తువును ప్రతి గ్రహీతకు వెంటనే స్వాధీనం చేయనివాడు, ప్రతి గ్రహీత నుంచి తిరిగి యాచించి తీసేసుకున్నవాడు ఇద్దరూ తాడు తెగిన తప్పేళ్లలాగా నరకకోపంలో పడిపోతారు. బ్రాహ్మణుడు అడిగినా దక్షిణను ఇవ్వని యజమానుడు కుంభీపాక నరకానికి పోతాడు. లక్ష సంవత్సరాలు యమదూతల చేతుల్లో నానా హింసలు అనుభవిస్తాడు. అటుపైన దరిద్రుడుగా వ్యాధిగ్రస్తుడుగా జన్మిస్తాడు. అతడి వంశంలో అటూ ఇటూ ఏడు తరాల వారికి ఆ మహాపాపం చుట్టుకుంటుంది. నారద, విన్నావు కదా దక్షిణాదేవి వృత్తాంతం. ఇంకా ఏవైనా సందేహాలు సత్కథలు కావాలంటే అడుగు, చెబుతాను అని ముగించాడు రా నారాయణ మహర్షి. నారదుడు వెంటనే అందుకున్నాడు. మహర్షి, దక్షిణతో ప్రసక్తి లేని సత్కర్మలు లేవా? ఉంటే వాటి ఫలం ఏమిటి? ఆ ఫలాన్ని ఎవరు అనుభవిస్తారు? ఇదొక చిలిపి సందేహమే అయినా నువ్వు తీర్చాల్సిందే. నారద, దక్షిణ లేని కర్మకు ఫలమే ఉండదు. ఇక దానికి భోక్త ఏమిటి? దక్షిణ ఉంటేనే ఏ కర్మకైనా ఫలము ఫలితమును. దక్షిణారహితమైన కర్మను బలిచక్రవర్తి అనుభవిస్తాడు. పూర్వకాలంలో వామనుడు ఈ ఏర్పాటు చేశాడు. అశ్రోత్రియంగా పెట్టిన శ్రాద్ధం, అశ్రద్ధగా ఇచ్చిన దానం, అపరిశుద్ధుడు చేసిన యజ్ఞం, అశుచి చేసిన పూజ, అభక్తుడి అర్చన, ఇలాంటి కర్మలన్నింటినీ బలి అనుభవిస్తాడు. ఇంకా దక్షిణాదేవి పూజ. మహర్షి, దక్షిణాదేవి కథ చెప్పావు. ధ్యాన స్తోత్ర మంత్ర పూజా విధానాలు చెప్పలేదు, అవి కూడా వినిపించు.
బ్రహ్మతనయ ఆలకించు. అది అంతా కాణ్వ శాఖోక్తం. అలనాడు యజ్ఞుడు చేసిన దక్షిణా స్తోత్రం ఏమిటంటే, కార్తీక పూర్ణిమ నాడు మహాలక్ష్మి శరీరంలో దక్షిణాంశం నుంచి ఆవిర్భవించావు కనుక నువ్వు దక్షిణాదేవివయ్యావు. అంతకుముందు గోలోకంలో నువ్వు సుశీలవు, శ్రీకృష్ణుడు ప్రేయసివి, రాధా సమానవు. రాధాదేవి శాపం వల్ల గోలోకం విడిచిపెట్టి తపస్సు చేసి మహాలక్ష్మిలో లీనమయ్యావు. ఇప్పుడు భాగ్యవశాన నాకు లభించావు. దక్షిణాదేవి దయ చూపించు, నన్ను భర్తగా స్వీకరించు. కర్మిష్ఠులకు కర్మఫలాన్ని అందించే దేవి నువ్వే. నువ్వు లేకపోతే అందరి సత్కర్మలు నిష్ఫలమవుతాయి. నువ్వు తప్ప మరింకెవరు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గాని దిక్పాలాది దేవతలు గాని కర్మఫలాన్ని ఇవ్వలేరు. బ్రహ్మదేవుడు స్వయంగా కర్మరూపి, ఫలరూపి మహేశ్వరుడు, యజ్ఞరూపి విష్ణుమూర్తిని నేను. మా అందరికీ సారరూపినివి నువ్వు. నువ్వు నిర్గుణవు, పరాప్రకృతివి, శక్తివి. నీ వల్లనే శ్రీ కృష్ణ పరమాత్మ శక్తుడయ్యాడు. జన్మజన్మలకు నువ్వు నాతో ఉండి నన్ను శక్తుని చెయ్యి అని స్తుతించి ఎదుట నిలబడ్డాడు. దేవి సంతుష్టయే వరించింది. ఇది యజ్ఞుడు చేసిన దక్షిణా స్తోత్రం. యజ్ఞకాలంలో పఠిస్తే యజ్ఞాలు విశేష ఫలితాలను ఇస్తాయి. రాజసూయ, వాజపేయ, గోమేధ, నరమేధ, అశ్వమేధ, లాంగల యజ్ఞ, విష్ణు యజ్ఞ, కుబేరయజ్ఞ, దానధన, భూమిదాన, ఇష్టాపూర్త నిర్మాణ, ఫలదాన, గజదాన, గోమేధకదాన, లోహదాన, స్వర్ణదాన, రత్నదాన, తామ్రదాన, శివ యజ్ఞ, రుద్రయజ్ఞ, శక్రయజ్ఞ, వరుణయాగ, వైరిమర్దన, కండకయజ్ఞ, శుచియజ్ఞ, ధర్మయజ్ఞ, పాపమోచన యజ్ఞ, యోనియాగ, ఓ వాణీయాగాది సమయాలలో దీన్ని తప్పక పఠించాలి. నిర్విఘ్నంగా, శీఘ్రంగా అత్యధిక ఫలదాయకాలు అవుతాయి. ఇక ధ్యాన పూజా విధులు ఏమిటంటే, సాలగ్రామంలో గాని మంగళ కలశంలో గాని దక్షిణాదేవిని ఆరాధించాలి. రెండు ధ్యాన శ్లోక శ్లోకాలున్నాయి, మూలమంత్రము ఉంది. అది చెప్తున్నాడు ఇప్పుడు. లక్ష్మీ దక్షాంశ సంభూతాం దక్షిణాం కమలాకలాం సర్వకర్మసు దక్షాంచ ఫలదాం సర్వకర్మణాం విష్ణోః శక్తి స్వరూపాంచ పూజితాం వందితాం శుభాం శుద్ధిదాం శుద్ధి రూపాంచ సుశీలాం శుభదాం భజే అని మళ్ళీ ఓం శ్రీం హ్రీం హ్రీం దక్షిణాయే స్వాహ. మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందాం. ఓం శ్రీం హ్రీ క్లీం హ్రీం దక్షిణాయే స్వాహ. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయే స్వాహ అనే మూల మంత్రం జపిస్తూ పూజలు చెయ్యాలి. అర్ఘ్య పాద్యాల పాద్యాదులతో షోడశోపచారాలతో శ్రద్ధగా నిర్వహించాలి. ఇలా చేస్తే దక్షిణాదేవి అనుగ్రహం లభిస్తుంది. అన్ని పనులు ఫలవంతమవుతాయి. పుత్రార్థులకు పుత్రులు, ధనార్థులకు ధనాలు, విద్యార్థులకు విద్యలు, వివాహార్థులకు వివాహాలు, ఏది కోరుకున్న వారికి అది లభిస్తుంది. కష్టాలు వచ్చినప్పుడు, బంధు యోగం జరిగినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు, బంధనాలలో ఇరుక్కున్నప్పుడు ఒక నెలపాటు ఈ దక్షిణాదేవి ఉపాఖ్యానాన్ని పారాయణ చేసిన, పురాణంగా విన్న ఇబ్బందులన్నీ తొలగి శాంతి సౌఖ్యాలు వెల్లివిరుస్తాయి. చాలా గొప్పది ఇచ్చాడు మనకి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. రెండు వందల ఇరవై భాగం నలభై నాలుగవ అధ్యాయం సంపూర్ణం.